Congress, బీఆర్ఎస్ పార్టీలు రజాకార్ల వారసత్వమైన మజ్లిస్ పార్టీకి కొమ్ముకాస్తూ తెలంగాణ విమోచన దినోత్సవాలను నిర్వహించకుండా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ ప్రాంతానికి నిరంకుశ పాలన నుంచి విముక్తి లభించిన సెప్టెంబర్ పదిహేడుని పురస్కరించుకుని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. Congress, బీఆర్ఎస్ దుర్మార్గమైన రాజకీయాలను తెలంగాణ ప్రజలు తిప్పికొట్టేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా మతోన్మాద మజ్లిస్ పార్టీ యొక్క కొమ్ము కాస్తూ రజాకార్ల వారసత్వంగా ఉన్నటువంటి ఈ మజ్లిస్ పార్టీ యొక్క అడుగులకు మడుగులొత్తుతూ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడం జరిగింది, మోసం చేయడం జరిగింది. కనీసము ఈ యొక్క ఈ గడ్డ మీద జెండా ఎగిరినటువంటి రోజు ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ వచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణ విమోచన ఉత్సవాలు కూడా జరపనటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ దివాలా కోరుతనంతో Congress పార్టీ అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్నందుకు నిజంగా తెలంగాణ ప్రజలు ఈ రెండు పార్టీలను కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేస్తూ సెలవు.